It is the message on the woman with the issue of blood.
అయితే మరి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ గురించి ఈ యొక్క లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం.
And it's one that I was excited to teach on
so అయితే మరి దీని గురించి నేను మాట్లాడడానికి నేను ఎంతగానో ఉత్సాహపడుతూ ఉన్నాను.
because it speaks about a woman that I feel many of us can sympathize with.
అయితే మరి ఎందుకనంటే అది ఒక స్త్రీ గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు.
Her name is never mentioned. She is one of the no women, no name women in Scripture.
అయితే ఆమె యొక్క పేరు గురించి ఎక్కడా కూడా లేఖనాల్లో ఎక్కడా కూడా మనం చూడము.
I love all people, but God has given me a heart for the no-name women in Scripture.
So మరి నేను అందరిని కూడా ప్రేమిస్తుంటాను. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే పేరు లేని వారిని కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు.
Because like them, I too have been rescued.
ఎందుకనంటే వారి వలె నా దేవుడు నన్ను కూడా కాపాడి ఉన్నాడు.
Her story, her transformation was important, and that is why it made it into Scripture.
మరి ఆమె యొక్క కథ, ఆమె జీవితం యొక్క కథ అనేది ఎంతో ప్రాముఖ్యమైనది గనుక ఆ యొక్క భాగము మనం లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం.
We are still learning from her testimony today.
So ఆమె సాక్ష్యం నుంచి మనం ఇంకా నేర్చుకోవాల్సిన చాలా ఉంటూ ఉన్నది.
If you would, let's open our Bibles and read to read Mark five, twenty-two through thirty-two.
So మనం పరిశుద్ధ గ్రంథం తెరిచినట్లయితే మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పై రెండు వచనాల వరకు మనం ఒకసారి చదువుదాం. Do you want us to read?
You can read that, sir.
Okay. So Mark సువార్త ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పై రెండు వచనాల వరకు. ఆయన సముద్ర తీరమునుండగా సమాజ మందిరపు అధికారులను ఆ చాలండి.
Oh,
తర్వాత ఆ, లేవి కాండము.
in just a moment, we'll go there.
okay,
Our Lord Jesus Christ,
మన యేసుక్రీస్తు ప్రభువారు,
He is our rescuer. And just as he rescued the woman with the issue of blood,
so ఆయన మనల్ని రక్షించినటువంటి రక్షకుడు. యేసు ఆ యొక్క రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని ఏ రీతిగా కాపాడి ఉన్నాడో అదే రీతిగా మనల్ని కూడా కాపాడువాడై ఉంటున్నాడు.
who is also known as the woman who touched the hem of his garment.
ఆ, ఆయన అదే రీతిగా ఆయన యొక్క వస్త్రమును చెంగును తాకినప్పుడు స్వస్థత అనేది కలిగింది.
She lived her life ritually unclean, according to Leviticus fifteen, twenty-five through thirty-one.
లేవి కాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటో వచనాల ప్రకారంగా ఆమె ఆమె యొక్క జీవితం అంతా కూడా ఆమె ఆ, అపరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నది.
So if we can read Leviticus fifteen, twenty-five through thirty-one.
లేవి కాండం పదిహేనో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వచనాల వరకు ఒకసారి మనం గమనించినట్లయితే,
ఒక స్త్రీ కడగా ఉండు కాలమునకు ముందుగా ఆమె రక్తస్రావము ఇంకా అనేక దినములు స్రవించినను, ఆమె కడగా నుండు కాలమైన తరువాత స్రవించినను, ఆమె అపవిత్రత ఆమె కడగా నుండు దినముల వలనే ఆ స్రావ దినములన్నీయు ఉండును. ఆమె అపవిత్రురాలు. ఆమె స్రావ దినములన్నీయు ఆమె పండుకొను ప్రతి మంచము ఆమె కడగా నున్నప్పటి మంచము వలె ఉండవలెను. ఆమె దేని మీద కూర్చుండునో అది ఆమె కడగా ఉన్నప్పటి అపవిత్రత వలె అపవిత్రమగును. వాటిని ముట్టు ప్రతివాడు అపవిత్రుడు. వాడు తన బట్టలు ఉదుకుకొని నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. ఆమె ఆ స్రావము కుదిరి పవిత్రురాలైన యెడల ఆమె ఏడు దినములు లెక్కించుకుని అవి తీరిన తరువాత పవిత్రురాలగును. ఎనిమిదవ నాడు ఆమె రెండు తెల్ల గువ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునకు యాజకుని యొద్దకు తేవలెను. యాజకుడు ఒక దానిని పాప పరిహార్థ బలిగాను ఒక దానిని దహన బలిగాను అర్పింపవలెను. అట్లు యాజకుడు ఆమె స్రావం విషయమై యెహోవా సన్నిధిని ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను.
Right,
This was a very serious issue.
So ఇది చాలా ఆ, ప్రమాదకరమైనటువంటి స్థితి ఆమె కలిగి ఉన్నది.
And all I can say is thank you, Jesus.
నేను ఒకే ఒక మాట చెప్పగలుగుతాను ఏంటంటే, ప్రభువా నీకు వందనాలు అని.
It's because of his finished work on the cross that we do not have to live even one day as they, this woman did for twelve long years.
ఎందుకనంటే ఆయన సిలువలో చేసినట్టు ఆ గొప్ప త్యాగపూరితమైనటువంటి ఆ కార్యం వలన మరి ఈ స్త్రీ వలె మనము కనీసం ఒక్క రోజు కూడా మనం అపరిశుద్ధంగా పాపంలో జీవించకుండా దేవుడు మనకు అవకాశం ఇచ్చి ఉన్నాడు.
Can you imagine how alone she must have felt?
ఒకసారి మీరు ఒకవేళ ఊహించగలుగుతారా ఆమె ఎంతగా బాధపడిందో, ఎంత కాలము ఆమె ఆ రీతిగా బాధలో ఉండి ఉన్నదో.
Her need was greater than what man could do for her.
So ఆమెకున్న అవసరత ఒక మనుష్యుడు చేసే సహాయం కంటే కూడా ఎంతో గొప్పది.
She couldn't be with her family or friends.
So ఆమె ఆమె యొక్క ఆ, కుటుంబంతో కానీ స్నేహితులతో కానీ ఉండలేదు.
She couldn't attend religious festivals.
So ఏ యొక్క శుభకార్యాలకు కానీ పండుగలకు కానీ ఆమె హాజరు కాలేదు.
And since she couldn't be around anyone, she had no potential for marriage
so ఆమె ఆ యొక్క చుట్టుపక్కల ఉన్న ఎవరితో కూడా ఆమె ఉండలేదు.
or children and so much more.
So పిల్లలు కూడా వారితో కూడా ఉండలేదు.
If she sat on a chair or her bed, then those were also considered unclean.
ఒకవేళ ఆమె ఏదైనా కుర్చీలో కానీ మంచం మీద కానీ ఎక్కడ కూర్చున్నా కూడా ఆ యొక్క వస్తువు కూడా అపవిత్రముగా చూసినటువంటి సమాజం.
I imagine she spent much of her life in fear, as simply buying food put her at great risk for being stoned.
So ఆమె బహుశా నేను అనుకుంటున్నాను, నేను ఊహిస్తున్నాను, కనీసం ఒక చిన్న ఆహారము తీసుకోవడానికి కూడా ఎంతో కష్టపడి ఒకవేళ ఎక్కడైనా వెళ్ళి ఏదైనా ఆహారం ముట్టుకున్నా కూడా రాళ్ళతో కొట్టేటువంటి పరిస్థితి.
And that was according to Jewish law.
ఎందుకనంటే ఆ యొక్క యూదుల ఆచారం ప్రకారం అటువంటి పరిస్థితులు ఉన్నాయి.
Scripture doesn't tell us the awful details of her daily life.
అయితే మనకి ఈ యొక్క లేఖన భాగంలో ఆమె యొక్క ప్రతి దినచర్య గురించి ఎక్కువ సమాచారం మనకు లేదు.
I would imagine that Satan had her exactly where he wanted her, alone, isolated, desperate, and without friends.
కానీ నేను అనుకుంటూ ఉన్నాను, సాతాను ఏ రీతిగా అయితే ఒక మనుషులు ఉండాలో ఆ రీతిగా ఆ స్త్రీని ఉంచాడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఆ, లోన్ పరిస్థితుల్లో, అంటే ఒంటరితనంలో, సమాజం నుంచి వెలివేయబడినటువంటి పరిస్థితుల్లో, ఆ యొక్క ఎంతో శోధన అనుభవిస్తున్నటువంటి స్థితిలో సాతాను ఎలాగైతే మనుషులు ఉండాలనుకుంటాడో అలాగే ఈ స్త్రీని తప్పకుండా ఉంచాడు.
The problem for him was that her de- desperation, her desire to be well,
అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఆమె ఎంతో ఆశ కలిగి ఉంది ఏంటంటే స్వస్థపరచబడాలి అని.
turned into action.
ఆ ఆ యొక్క ఆశ అనేది తిరిగి మనము కార్యరూపం దాల్చడం మనం చూస్తూ ఉన్నాం.
After she had lived twelve long years this way,
మరి ఈ రకమైనటువంటి సమస్యలు ఆమె పన్నెండు సంవత్సరాలు ఆమె జీవించిన తర్వాత
spending her money on doctors that only made her condition worse,
ఎంతో మరి ఆ యొక్క ధనమంతా కూడా వైద్యుల దగ్గర ఖర్చు పెట్టింది.
she heard about this person, Jesus,
చివరికి యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆమె విన్నది.
and she knew she had to see him.
అప్పుడే ఆమె అనుకుంది ఏంటంటే ఎలాగైనా నేను ప్రభువారిని చూడాలి అనుకుంది.
She had enough hope and enough faith to do the unthinkable.
అయితే ఆమెకు కావలసినటువంటి సంపూర్ణమైన విశ్వాసం, నిరీక్షణ అనేది ఆమెకు ఉన్నది.
Jesus was on his way to heal Jairus' daughter.
మరి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క యాయీరు కుమార్తెను దర్శించడానికి ఆయన వెళ్తూ ఉన్నారో,
She was sick and dying.
మరి ఆ యొక్క కుమార్తె జ్వరముతో మరి బాధపడుతూ అనారోగ్యంతో చనిపోయిన పరిస్థితిలో ఉంటూ ఉన్నది.
How many of you know that sickness is a thief?
మరి ఎంతమందికి మీకు తెలుసు మరి ఈ యొక్క ఏమంటాము అనారోగ్యం అనేది ఒక దొంగ లాంటిది అని?
A large crowd formed around Jesus as they walked.
మరి యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్తూ ఉన్నప్పుడు సాధారణంగా ఎంతో జన సమూహము ఆయన వెంబడిస్తూ ఉన్నారు.
In our no-name woman's desperation,
మరి ఈ యొక్క పేరు లేని ఈ యొక్క స్త్రీ, రక్తస్రావం కలిగిన స్త్రీ, ఆమెకున్నటువంటి ఎంతో ఆశ కలిగి ఆమె ఉంటా ఉన్నది.
she fought through the crowds with one goal:
so మరి ఆ యొక్క జన సమూహంలోంచి ఆమె తోసుకుంటూ వెళ్ళి ఉంది.
to touch the hem of Jesus' garment.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆ యొక్క వస్త్రపు చెంగును తాకటానికి ఆమె వెళ్ళింది.
She knew in her heart that she would be made well.
So ఆమెకు తెలుసు, ఆమె ఊహిస్తా ఉంది, ఆశపడతా ఉంది. ఆమె యొక్క హృదయములు ఏంటంటే నేను ఏ రీతికైనా బాగుపడతాను ఈయన ద్వారా అని.
Her approach had three key points.
So ఆమె ఆ రీతిగా యేసు ప్రభు వారి దగ్గరికి రావటంలో మూడు ముఖ్య అంశాలు మనం గమనిస్తూ ఉన్నాం.
She came to him in fear.
So ఆయన యొద్దకు ఆమె భయముతో వచ్చింది,
She fell at his feet
ఆయన పాదాల మీద పడింది.
and told the whole truth when he demanded to know who touched his garment.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు నా వస్త్రపు చెంగును ఎవరు ముట్టారు అని ఆయన ప్రశ్నించగానే మొత్తం అంతా కూడా, సత్యమంతా కూడా ఆయన దగ్గర ఆమె వెళ్ళగక్కింది.
His reply had four key points.
యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి ఇచ్చిన జవాబులో నాలుగు ముఖ్య అంశాలను మనం చూస్తూ ఉంటాం.
He called her daughter, which is a loving term.
So అయితే మొట్టమొదటి మనం గమనించినట్లయితే ఆమెను కుమార్తె అని పిలుస్తూ ఉన్నాడు.
He promised her that her body was healed
రెండవదిగా ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు, నీ శరీరము స్వస్థపరచబడుతుంది అని.
by her faith and not by her clothes, his clothes.
ఆయన యొక్క వస్త్రపు చెంగును బట్టి కాదు, కానీ ఆమె యొక్క విశ్వాసమును బట్టి ఆమె స్వస్థపరచబడుతుందని వాగ్దానం చేశాడు.
He sent her away free of all anxiety. He said, "Go in peace."
So ఆమెకున్నటువంటి ఆ యొక్క ఆతృత, వేదన అన్నిటిని బట్టి ఆమెతో అంటూ ఉన్నాడు ఆయన ఏంటంటే, నువ్వు ఇక నుంచి ఇక స్వేచ్ఛగా, ఆనందంగా, సంతోషంగా విడుదల కలిగి వెళ్ళు అని చెప్తూ ఉన్నాడు.
And he healed her soul.
అంత మాత్రమే కాదు కానీ ఆమె యొక్క ఆత్మను కూడా ఆయన ఆ, ఏమంటాడు ఆ, తుడిచివేశారు. ఆమె యొక్క పాపములన్నీ కూడా శుద్ధీకరించి ఉన్నాడు.
Between the, de- the healing of a demon-possessed man
so అయితే ఆ యొక్క దెయ్యములు పట్టినటువంటి ఆ ఒక అతనును ఆ విడుదల చేయటం కంటే ముందు
and the raising of a dead girl,
ఆ యొక్క చనిపోయినటువంటి ఆ యొక్క కుమార్తెను లేపబోయే మధ్యలో చేసినటువంటి కార్యం ఇది.
this woman's illness might be considered less important,
అయితే ఈ యొక్క స్త్రీకి కలిగినటువంటి ఈ యొక్క స్వస్థత అనేది బహుశా చాలా చిన్న విషయం అనిపిస్తూ ఉండవచ్చు,
but not by Jesus,
కానీ యేసుక్రీస్తు ప్రభువారికి అది చిన్న విషయం కాదు.
our healer.
ఆయన మన స్వస్థపరిచినటువంటి మన ఆ, దేవుడు.
He makes me smile.
ఆయన మనల్ని నవ్వు పుట్టిస్తూ ఉంటాడు మనకి.
He stops for everyone.
So ఆయన ప్రతి ఒక్కరి కొరకు ఆగి చూచినటువంటి దేవుడు.
Faith gives us hope.
అయితే విశ్వాసము మనకు నిరీక్షణను ఇస్తూ ఉన్నది.
Hope moves us to action, and action is when miracles happen.
So ఆ యొక్క నిరీక్షణ మనల్ని కార్యరూపంలోనికి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఆ యొక్క కార్యాచరణలు అనేది, ఆ యొక్క కార్యాలు అనేవి మన జీవితంలో జరుగుతాయి.
In life, we can all get busy.
మనకి జీవితంలో మనం అందరం కూడా చాలా బిజీగా అయిపోతూ ఉంటాం అనేక పనులు బట్టి.
We have daily chores to check off.
So ప్రతిరోజు మనకు అనేక పనులు ఉంటాయి మనకు చేయవలసినవన్నీ కూడా.
So much so that we miss the healer.
అయితే మనము మనల్ని స్వస్థపరిచినటువంటి దేవుణ్ణి మాత్రం మనం మర్చిపోతూ ఉంటాం వీటన్నిటి మధ్యలో.
So I gently remind you to find a quiet place and time to be with Jesus
అయితే నేను మాత్రము ఒక చిన్న ఆ, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ఏంటంటే, వీటన్నిటి మధ్యలో మీరు ఒక చక్కటి స్థలాన్ని మీరు ఏర్పాటు చేసుకోండి. ఏకాంతంగా దేవునికి సన్నిధిలో గడిపినటువంటి సమయాన్ని మాత్రం మీరు వదలొద్దు అని.
and experience today's version of touching the hem of his garment.
అయితే మరి ఆ యొక్క స్త్రీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగులను ఏదైతే ముట్టుకొని ఉందో దాని నుంచి మనం నేర్చుకుంటూ ఉన్నాం.
When you do, you will find rest for your souls,
so ఎప్పుడైతే నీవు కూడా అదే రీతిగా ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సన్నిధిలో ఆయన పాదాల చెంత ఆ యొక్క ఏకాంత సమయంలో నువ్వు గడుపుతావో, నీవు కూడా నీ యొక్క ఆత్మలకు ఆ యొక్క శాంతిని సమాధానాన్ని పొందుకుంటూ ఉంటావు.
and you will find healing for whatever your needs are,
అయితే నీకు కావలసిన ప్రతి ఒక్క స్వస్థత అనేది ఆ దేవా దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకొనగలుగుతావు.
just as our no-name woman did.
మరి ఏ రీతిగా అయితే ఆ యొక్క స్త్రీ పొందుకొని ఉందో అదే రీతిగా మనం కూడా పొందుకుంటాం.
So I have a question.
అయితే మీ అందరికీ ఒక ప్రశ్న,
Has your faith made you well?
అయితే మీ విశ్వాసము మిమ్మల్ని బాగు చేసిందా?
Have you touched the hem of his garment?
అయితే మీరు ఎప్పుడైనా మరి దేవుని యొక్క సన్నిధిలో మరి ఆయన యొక్క వస్త్రాలను చెంగులను మీరు ముట్టుకొనగలిగారా?
Or do you need to touch it again?
అయితే మరలా మీరు ముట్టుకోవాలనుకుంటూ ఉన్నారా?
Seek him and you will find him.
ఆయన వెతుకుడి, ఆయన మీకు దొరుకుతాడు.
Amen.
ఆమేన్.